కావలిలో సుభాన్ అనేటువంటి వ్యక్తి అనంతార్థ అనే ఎస్టేట్స్ పేరుతో ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2021లో అప్పుడు కావ్య కృష్ణారెడ్డి ఉదయగిరి టికెట్కి యాస్పిరెంట్గా ఉండే టైంలో ప్రతాప్ రెడ్డికి అడ్డు అదుపు లేని రెండు తరుణంలో 2021లో మనీ స్కీమ్ని ప్రారంభించి యథేచ్ఛగా ప్రతాప్ కుమార్ రెడ్డి కనుసన్నల్లో ఆనాటికి డిఎస్పి సిఐల సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే మొదటి స్కీమ్ కట్టింది కూడా పోలీసు వారు ప్రతాప్ రెడ్డి అనుచరు గణం కట్టినటువంటి తరుణంలో వాళ్ళు పోలీసు వాళ్ళే కడుతున్నారని సామాన్యులు కట్టే విధంగా తీర్చిదిద్దే వైనంలో 2021, 22, 23 సంవత్సరాలు 3 సంవత్సరాల పాటు యథేచ్ఛగా బిజినెస్ చేస్తే అతను పోలీసు వాళ్ళకి లక్ష కడితే 15,000 నెలకి లెక్కన అట్లా 2 సంవత్సరాలు ఇచ్చేటట్టు, సామాన్యులు కడితే 8,000 రూపాయల లెక్కన 2 సంవత్సరాలు ఇచ్చేటట్టు, అంత తారతమ్యతల మధ్య కడుతుంటే నడపాల్సినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి వాటిని పట్టించుకోకపోగా వాడి దగ్గర కమిషన్లు కకృతి పడి ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఇంటికి స్థలం లేకపోతే ప్లాన్ అప్రూవల్ కాకపోతే ఎమ్మెల్యేని కలిస్తే ఆయనే మున్సిపల్ కమిషన్ని పిలిపించి ప్లాన్ ఇప్పించి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నటువంటి వైనం. అందుకనే ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరులు అందరూ దాంట్లో ఏజెంట్లుగా చేరారు. ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసిన పోలీస్ యంత్రాంగం అంతా దాంట్లో సభ్యులుగా చేరి నడుపుతుంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇమీడియట్లీ నా దృష్టికి వస్తే దీని మీద ఎంక్వైరీ చేసి 2 నెలల పాటు దీని మీద అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత నేను అతన్ని పోలీసులకు పట్టించే తరుణంలో అతను పరారయ్యి నెల్లూరులో ఉన్నటువంటి ఒక లాయర్ దగ్గర శ్రీరామ్ అనే ఒక లాయర్ని అప్రోచ్ అయితే నేను మంచిగా అతన్ని అరెస్ట్ చేయించాలి కాబట్టి అతను నాకు ఫోన్ చేస్తే తీసుకురా అట్టేను, అతను చెప్పింది న్యాయబద్ధంగా ఉంటే నేనే సపోర్ట్ ఇస్తానంటే అతను తీసుకుని మా ఇంటికి వస్తే అప్పటికే నేను 5 మంది 4 సీఏల్ని మా ఇంటికాడ తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళందరి సమక్షంలో నేను అతన్ని క్వశ్చన్లు వేసి, ఒకటి నీకు ఇంత డివిడెంట్ ఇవ్వడానికి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నప్పుడు అతను షేర్ల రూపంలో వస్తుందన్నప్పుడు నేను డీమార్ట్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయి, ఏ షేర్కి ఎప్పుడు పెట్టుబడి పెట్టావు, ఆ షేరు ఎప్పుడు అమ్మితే ఆ వేరియేషన్లో ఎంత లాభం వచ్చిందో రికార్డు చూపించు, నీది నమ్మతానన్నప్పుడు అతను కాదు నేను రియల్ ఎస్టేట్లో పెడుతున్నానని చెప్పాడు.